128 కుల దురహంకార హత్యలు జరిగితే ఒక కుల దురహంకార హత్య దగ్గరనే రాజాసింగ్ మాట్లాడిండు, బండి సంజయ్ గారు మాట్లాడిండు. ఎందుకని మిగతా చోట లేదు? ఒక హిందువు మరొక హిందువును చంపితే మౌన వ్రతం పాటిస్తున్న వీళ్ళు, ఒక ముస్లిమో ఒక క్రైస్తవుడో హిందూ పిల్లవాడిని చంపితే దీన్ని టార్గెట్ చేసుకొని ఉద్యమంలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ సందర్భాల్లో మీరు ర్యాలీ పెడతారు? ఒక ఆవు చనిపోతే ర్యాలీ పెడతారు. ఎక్కడైనా వినాయకుడిని దూషించాడనో అయ్యప్ప స్వామిని దూషించాడనో వాళ్ళని దాడులు చేస్తారు. మీ అందరికీ తెలుసు కదా ఏ దాడులు జరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో. ఒక టీచర్ మల్లికార్జున్ అనేటువంటి టీచర్, నేను వినాయక చందా ఇవ్వలేనన్నందుకు నిజామాబాద్ జిల్లాలో ఆయనని బలవంతంగా బడి నుంచి గుడి దాకా లాక్కెళ్ళి బొట్టు పెట్టించారు. ఆయన బొట్టు పెట్టించారు, జై శ్రీరామ్ అంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఎవరి మీదనైనా దాడి చేయాలన్నా, ఎవరినైనా చంపాలన్నా, ఎక్కడైనా అత్యాచారం జరిగినా అక్కడ వాడుతున్న పదం ఏంటంటే జై శ్రీరామ్ అని చెప్పేటువంటి పదం వాడుతున్నారు. తెలుసు కదా మీ అందరికీ, కర్ణాటక బెంగళూరులో గౌరీ లంకేష్ ని హత్య చేసినటువంటి ఆ హంతకులు మాట్లాడుతూ పోతున్న పదం ఏమిటి? జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్ళారు. శ్రీరాముడు ఏమైనా మనుషుల్ని చంపమని చెప్పిండా మీకు? మీకేమైనా ఆదేశాలు ఉన్నాయా? అట్లాంటి చెప్పగలగాలి కదా. ఇక్కడ తుక్కుగూడలో ఒక టీచర్నిదే, ఒక దళిత టీచరు లే అని చెప్పేసి పిల్లవాన్ని, అయ్యప్ప స్వామి మాలలో ఉన్న పిల్లవాన్ని లేపుతా ఉంటే మోకాలు తగినందుకు అయ్యప్ప స్వామి మాలలో ఉన్న విద్యార్థిని తన్నినవు నువ్వు అని చెప్పేసి 50 మంది మూకుమ్మడిగా జై శ్రీరామ్ అనుకుంటా పాఠశాల పైన దౌర్జన్యం చేసి ఆ టీచర్ని పిడిగుద్దులు గుద్ది, ఆ టీచర్ చొక్కానంతా చింపి, చివరికి అటెండర్ యొక్క చొక్కా వేసుకో టీ షర్ట్ వేసుకున్నాడు ఆ టీచర్. ఏం చేశారు? ఒక గురువు చేత విద్యార్థి కాళ్ళు మొక్కించారు. ఇంత పెద్ద ఘటన జరిగితే ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు రోడ్డు ఎక్కట్లేదు? ఎందుకు ర్యాలీ పెట్టట్లేదు? ఎందుకు సభ నిర్వహించట్లేరు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దీని వెనకాల ఉన్నటువంటి కుట్రను పసిగట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. అంతేకాదు, చాలా స్పష్టంగా ఆ రంగరాజన్ గారు ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్ కాస్త వెనక్కి తిరిగి చూస్తే 2022-23 కాలంలో మా సంఘం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లాలో అనేక ప్రతిఘటన పోరాటాలు జరిగినాయి. రమణమూర్తి గారి దృష్టిలో కూడా ఉండి ఉండొచ్చు. అక్కడ 2 క్లాసుల పద్ధతి ఉంటే కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్న బివి రాఘవన్ గారు, ప్రస్తుతం సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న కేవీపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు జాన్ వెస్లీ గారు సైకిల్ యాత్ర ద్వారా వెళ్లి 2 గ్లాసుల్ని ధ్వంసం చేశారు. ఊరుమ్మడి బావిలో మంచినీళ్ళు తోడుకొని దళితులు తీసుకెళ్లి తోడుకొని ఇచ్చారు. గుడిలోకి రానియకపోతే గుడి ప్రవేశం చేయించారు. రచ్చబండ మీద కూర్చొని అయిపోతే కూర్చోబెట్టారు. ఇట్లాంటి అనేకమైనటువంటి పోరాటాలు, ప్రతిఘటన పోరాటాల్ని చేశారు. ఆ సందర్భంలోనే తిరుపతిలో దళిత గోవిందం చర్చ జరిగినా ఇక్కడ ఏం జరిగింది?
ఆ సందర్భంలోనే ఇక్కడ రంగరాజన్ గారు పరశ్రీ అనేటువంటి ఒక దళిత యువకుడిని భుజాలకెత్తుకొని మొత్తం టెంపుల్ చుట్టూ తిప్పి ఒక పండగ వాతావరణాన్ని సృష్టించాడు. అంటే దళితుడిని ఎత్తుకొని తిరిగినప్పుడు కూడా సనాతన బ్రాహ్మణులు ఉన్న వాళ్ళు చాలా మంది ఆయన మీద ఒత్తిడి చేశారు. ఆ సందర్భంలో కూడా ఆయన మాట్లాడిండు, ఒత్తిడి వస్తుంది సీరియస్ గాను. తర్వాత విఐపి దర్శనాలను నిషేధిస్తున్నా అని చెప్పి స్పష్టంగా ఆయన మాట్లాడిండు. ఆయన ఆధ్యాత్మికవాదే. ఆధ్యాత్మికంలో కూడా ఏమైనా అసమానతలు నా చేతిలో ఉన్నాయి తొలగొట్టగలనా అని చెప్పేసి కొన్నిటిని తుంచే ప్రయత్నం ఆయన చేశాడు. అందుకనే ఈ రకమైనటువంటి దాడి ఆయన మీద చేయటం అనేటువంటి జరిగింది. నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, దాడి ఎవరి మీద చేసినప్పుడైనా ఖండించగలిగేటువంటి మానవీయత ఉండాలి. దళితుడి మీద దాడి జరిగితే, దళితుడిని హత్య చేస్తే, దళిత మహిళ మీద అత్యాచారం జరిగితే ఎక్కడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. మానవీయ కోణంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చూశారు, పరస్పర విరుద్ధ భావాలు కలిగినటువంటి వాళ్ళు కూడా ఖండిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. అందుకనే దళితుడి మీద దాడి జరిగినప్పుడు హిందూ సంఘాల పేరు మీద, హిందూ వాహిని పేరు మీద, బజరంగ్ దళ్ పేరు మీద ఖండించగలిగేటువంటి ధైర్యం మీకు రావాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతులు ధైర్యం రాకపోగా హంతకుల తరపున మాత్రం నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే గతంలో రుజువైనటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకనే మీరు చూడండి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పోయి పరామర్శించాడు జాన్ వెస్లీ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే గారు పోయి పరామర్శించాడు, చాలా మంది పోయి కూడా పరామర్శించారు. ముఖ్యమంత్రి గారు ఫోన్లో మాట్లాడారు. ఇంతకుముందు మన శంకర్ గారు చెప్పినట్టు 128 దళిత గిరిజన బలహీన వర్గాలకు సంబంధించిన పేద పిల్లల మీద హత్యలు జరిగితే, కుల దురహంకార హత్యలు జరిగితే హోమ్ మినిస్టర్ పోలేదు అక్కడికి, ఏ మంత్రి కూడా పోలేదు, కనీసం ఫోన్లో కూడా ఎస్పీతో మాట్లాడలేదు. ఇంత ఘటనలు జరిగితే అంటే వాళ్ళ మనుషుల ప్రాణాలకు విలువ ఉంది, కానీ రంగరాజన్ గారి ప్రాణానికి ఎంత విలువ ఉందో ఒక దళిత బిడ్డ ప్రాణానికి కూడా అంతే విలువ ఉంటది. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాల వైఖరి ఇది సరైంది కాదు అనేటువంటి పద్ధతులలో మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి ఒక భౌతిక దాడి జరిగినప్పుడు, మతోన్మాద మూక దాడి జరిగినప్పుడు, ఎస్పెషల్లీ మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో బీజేపీకి 8 పార్లమెంటు స్థానాలు, 8 ఎమ్మెల్యే స్థానాలు వచ్చిన తర్వాత ఇట్లాంటి మూక దాడులు చాలా సీరియస్ గా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద ప్రత్యేకించి 300 రేట్లు దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. ఇటీవల కాలంలో మీరు చూశారు కదా, ఒక అఘోరి పేరు మీద కూడా ఎంత న్యూసెన్స్ జరుగుతుంది తెలంగాణలో. ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. చాలా పోలీస్ స్టేషన్ల కేసులు పెడుతున్నారు, కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఎన్ని మాటలు, ఎన్ని బూతులు, పోలీసుల మీదకి సైతం ఉరుకుతుంది కొట్టడానికి. సాధారణ ప్రజల్ని చాలా చిత్రహింసల పాలు చేస్తున్నది. ఏమంటే మళ్ళా కార్లకి వెళ్ళి పెట్రోల్ డబ్బా తీస్తుంది, నేను పోసుకొని చనిపోతాను. ఇలాంటి అఘాయిత్యాలు దేవుడి పేరు మీద, మతం పేరు మీద ఈ రకమైనటువంటి అఘాయిత్యాలు తెలంగాణలో జరుగుతున్నాయి.
మనం ఇలాంటి వాటిని అడ్డుకోవాల్సిన బాధ్యత పౌర సమాజం మీద ఉంది, ప్రభుత్వం పైన ఉంది అనేటువంటిది నేను చెప్తున్నాను. అందుకనే హిందూ మతం ఉన్నా, ముస్లిం మతం ఉన్నా, క్రైస్తవ మతం ఉన్నా దేవుడిని, మతాన్ని రోడ్డుకి ఈడ్చి రాజకీయ పరం చేసి ఉన్మాదాన్ని సృష్టించాలనుకుంటే తెలంగాణలో ఈ చోటు ఇవ్వటానికి వీల్లేదు. ఈ మత ఉన్మాదానికి తెలంగాణలో చోటు ఇవ్వకుండా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన సామాజిక ప్రజా సంఘాలు అందరం కూడా ఇక్కడ హిందువా, ముస్లిమా, లేకపోతే క్రైస్తవుడా కాదు, ఆయన సనాతన ధర్మంతో ఉన్నాడా, హిందూ ధర్మంతో ఉన్నాడా, ముస్లిం ధర్మంతో ఉన్నాడా, ఆ సంబంధం లేదు. ఒక అప్రజాస్వామిక చర్యను, ఒక రాజ్యాంగేతర ముఠాను ఖచ్చితంగా ఖండించాలి, ఎదుర్కోవాలి, ప్రతిఘటించాలి. తెలంగాణ సమాజాన్ని మత ఉన్మాద శక్తుల నుంచి కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, సంఘాలుగా ఉంది, వ్యక్తులుగా ఉంది, పౌర సమాజంగా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వం ఇలాంటి ఒక దుర్మార్గుల పట్ల చివరి దాకా, నా అభిప్రాయం ఏంటంటే వీర రాఘవరెడ్డి తరపున వాదించేటువంటి లాయర్ ఉంటే ఉండొచ్చు, కానీ తెలంగాణలో ఆయన కనుక జైలు నుంచి వస్తే నా ప్రాణానికి ప్రమాదం ఉందనే మాట రంగరాజన్ గారు పోయిన ప్రతి ప్రజా సంఘానితో చెప్తున్నాడు. ఇది ఏం జరుగుతుంది, ఎటువైపు దారితీస్తుంది? వాళ్ళు ఆయన మాట్లాడుతున్న వీడియోలు కానీ ఇక్కడ ఉన్న భయం రీత్యా కానీ చూసినప్పుడు యావజ్జీవ కారాగార శిక్ష విధించి భవిష్యత్తులో కూడా బయటికి రాకుండా, ఎందుకంటే చాలా మంది హక్కుల కార్యకర్తలను కూడా జైల్లో పెడుతున్నారు. ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబాను 10 ఏళ్ళు జైల్లో పెట్టిండు, నిర్దోషి అని చెప్పి తర్వాత తేలింది. స్టాన్ స్వామి అనే గిరిజన హక్కుల కార్యకర్తలు జైల్లోనే చనిపోయిండు. ఇట్లాంటి వాళ్ళందరూ హక్కుల కోసం పేదల తరపున నిలబడుతున్న వాళ్ళని జైళ్ళల్లో చంపుతున్నారు, నిర్బంధిస్తున్నారు, నిర్దోషులని దోషులుగా ఈరోజు చిత్రీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టైంలో ఇలాంటి యొక్క దుండగులను కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని పౌర సమాజంగా ప్రతి ఒక్కరూ కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, ఈ ఒక్క ఘటనే కాదు, భవిష్యత్తులో ఏ ఘటన జరిగినా రమణమూర్తి గారు లాంటి వాళ్ళు, విజయశంకర స్వామి గారు లాంటి వాళ్ళు, అనేక మంది ప్రముఖులు, పెద్దలు కూడా ఖండించాలని వారు కూడా అన్నారు. ఇక దీన్ని ఖండిస్తున్నాం మేము, ఇదొక్కటే కాదు భవిష్యత్తులో ఏదైనా ఖండించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి వారు కూడా ప్రకటించడం జరిగింది. అందుకని ఇక్కడికి హాజరైన మీ అందరికీ కూడా ఈ తీర్మానాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా క్లుప్తంగా సందేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ, సుమారు 20-25కు పైగా సంఘాలు ఇక్కడికి హాజరైనాయి కాబట్టి ఒక్కొక్కరు తమ అభిప్రాయాల్ని తెలియజేస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని పరిపుష్టం చేయాల్సిందిగా కోరుతూ.